అయిపోయావు.
నా జీవితం మొత్తం.
పెళ్ళైన పాతికేళ్లలో ఆయన ఇలా నవ్వటం ఇప్పుడే చూస్తున్నాను. నీకెలాంటి భర్త కావాలని కోరుకున్నానో దేవుడు అందుకు వంద రెట్లిచ్చాడు.
బంధుమిత్ర సపరివార సమేతంగా మంచి కాలక్షేపం చేస్తారు.
ఏమండి, అన్నీ సర్దేశాను, తొమ్మిది కల్లా బయలుదేరదామన్నారు.
అప్పుడే తొమ్మిదైందా? ఓ తెలియలేదే.
ఆ, అది దివ్య గురించి అల్లుడు గారితో.
ఆ, మర్చిపోయా. అదే వచ్చే నెలలో దివ్య మామయ్య కూతురు పెళ్లి విజయవాడలో. ఎలాగూ తనకి నాలుగు రోజులు సెలవులే కదా, తనని కూడా తీసుకెళ్తే అందరినీ కలుస్తుంది.
దాంట్లో ఉంది దివ్య మీ కూతురు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకెళ్ళండి. ఏ దివ్య, హ్యాపీగా వెళ్ళరండి.
ఆ వచ్చాక ఫోన్ చేస్తాను.
దివ్య, మావయ్య ఒంటి గంట కల్లా వస్తామని చెప్పావా?
చెప్పా.
అన్నీ పెట్టేశాంగా దివ్య. బాటిల్స్
ఏం బాటిల్స్?
అంటే అది కార్లో వాటర్ బాటిల్స్ పెట్టావా లేదా అని.
పెట్టాను.
అమ్మయ్య పెట్టారు.
బయలుదేరదామండి.
వెళ్ళొస్తాం బాబు.
అలాగే మామయ్య. దివ్య
ఏంటి? బాత్రూమ్ క్యాబినెట్లు.
బంగారం, నీ ఐడియా సూపర్, అందుకే I love you. హ్యాపీగా ఎంజాయ్ చేసుకో. దివ్య చేరగానే ఫోన్ చేయి. అత్తయ్య త్వరగా పంపించండి, తను లేకపోతే నాకేం తోచదు. బాయ్ బంగారు. ఎస్, జ్యూస్ డబ్బా డైరెక్ట్ గా నోట్లో పెట్టుకోకు, మనిషిలా గ్లాస్ లో పోసుకుని తాగు. మీ ఆంటీ డాక్టర్ కదే, టీచర్ అవ్వాల్సిందే. ఎంతైనా దాని ఉక్రోషం అంతా పైకేనే, లోపలంతా వెన్న. పైకేమో పెద్ద గబ్బర్ సింగ్లా యాక్ట్ చేస్తుంది, వాళ్ళ నాన్నగారి ముందేమో నాన్నగారండి చెప్పండి అన్నట్టుంటది. నువ్వేమనుకుంటున్నావు నాకు అర్థమైంది. నో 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 నో, నేను దివ్యాని మిస్ అవ్వట్లేదు. మనకి ఎమోషనల్ అటాచ్మెంట్స్, మిస్సింగ్స్ లాంటి జబ్బులు లేవు, రావు. అలవాటైంది అంతే. అలవాటమ్మా, అలవాట్లు వస్తాయి పోతాయి అంతే.
ఇంకో నెల రోజుల్లో నన్ను బాగా మిస్ అవుతారా, ఎలా బతుకుతారో ఏంటో. హవమ్మా,
వీరినెలా భరిస్తున్నారు మీరంతా?
మురిక్కాల ఇంటి పక్కన ఉంటే కంప నెమ్మదిగా అలవాటైపోతుంది. ఈడు అంతే.
Right.
Oh shit, U S call. Hello, yeah John, what? That's awesome news. Thank you. Yeah, I'll be there. Sure, thank you. Yes, hello New York. ఏంటమ్మా మిలియన్ డాలర్ కాంట్రాక్ట్ అమ్మా. What a super news. ఈ విషయం దివ్యకి చెప్తే హ్యాపీ ఫీల్ అవుతుంది తెలుసా?
I like that picture.
ఎక్కడికి వెళ్ళిపోయావురా?
Send me, okay?
Boys one more. Yeah, ఏమైందిరా? అంత ఓకేనా? అంత టెన్షన్ లో ఉన్నావు?
ఏం లేదురా, మన యూఎస్ కాంట్రాక్ట్ ఓకే అయిపోయింది.
What, U S contract okay అయిందా?
Wow!
మరి అంత మళ్ళీ చెప్తావేంటి? సెలబ్రేషన్
ఓకే ఓకే రా, ఎంజాయ్ చేయండి.
సెలబ్రేషన్స్.
Divya,
దివ్యక్క,
yeah two days బ్యాకే చెప్పింది ఈ మంత్ కన్ఫర్మేషన్ వస్తుందని.
మీ పేరెంట్స్కి చేసావా?
లేదు తర్వాత చేస్తాను. దివ్య ఈ పాటికి విజయవాడకి చేరిపోయి ఉండాలి. Not reach వస్తుంది.
సో అంత పెద్ద న్యూస్ ఫస్ట్ నీ పేరెంట్స్కి చెప్పలేదు, క్లోజ్ ఫ్రెండ్స్కి చెప్పలేదు, నాకు చెప్పలేదు. నువ్వెప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ఈ గుడ్ న్యూస్ షేర్ చేయాలనుకున్నప్పుడు నీకు తట్టిన మొదటి పేరు దివ్య. నీ మనసులో ఏముందో తెలుసుకో Shaurya. I feel it's time for you think. Take care. Bye.
చాలా తృప్తిగా వెళ్ళిపోయిందిరా. నీ పెళ్లి చూసింది, నిన్ను మనందరినీ ప్రేమగా చూసుకునే దివ్యం చూసింది, మనశ్శాంతిగా వెళ్ళిపోయింది. నువ్వింత మెచ్యూర్డ్గా మారుతావని నేను అనుకోలేదురా. అంతా దివ్య వల్లే. ఆ రోజు ఒకసారి నువ్వు సంబంధం వద్దని చెప్పి మళ్ళీ చేసుకున్నావు చూడు, అదేరా డెస్టినీ అంటే. ఈ అదృష్టం చాలా తక్కువ మంది దక్కుతుంది, దాన్ని ఎప్పుడు పోగొట్టుకోకు.
మామయ్య,
బాగారు, ఏం జరిగింది?
ఏం జరిగిందా? గంట నుంచి టీవీలో ఏం వాయించేస్తున్నారో చూడండి.
ఒకప్పుడు పెళ్లి కుదిరితే ఇంట్లో పండగ చేసుకునేవారు. ఇప్పుడు ఆ పెళ్లి పెటాకులు చేసుకుని డివోర్స్ తీసుకుని కూడా సంబరాలు చేసుకుంటున్నారు. ఆస్ట్రేలియాలోని బ్రెయిన్ హాన్స్ తన ఫేస్బుక్ పై పెట్టిన ఒక భారతీయ జంట వీడియో ఇప్పుడు ఇంటర్నెట్ లో హల్చల్ చేస్తోంది.
Celebrating our divorce my friend. This is the latest fashion in India. She my wife, sorry ex wife Divya.
And he is my ex Y Z Shaurya.
లేకపోతే పెళ్ళంట. పెళ్లి చేసుకుని పిల్లలు కనేసి ఎరా మీ బొడ్డోడు ఏ కాన్వెంట్, ఫీజు ఎంత కట్టు, ఆధార్ కార్డులు ఉంటే డిస్కౌంట్లు ఇస్తారా? ఈ సొల్లు వేసుకుంటూ స్లో మోషన్ బతికేయాలా? మాకు తెలదు మరి.
మావయ్య, అది
చంపేస్తాను. ఇంకో మాట మాట్లాడితే చంపేస్తాను. పిచ్చి మీద వల్ల కనిపిస్తున్నావా? మా పరువు బజార్న పడేసే హక్కు మీకు ఎవరిచ్చారా? ఎవరిచ్చారు? మా కోసం పెళ్లి చేసుకుని మీకోసం విడిపోతారా? విడిపోయి విడిపోయి ఎవరి కోసం బతుకుతారు? ఎవరితో బతుకుతారు? పెళ్లి పత్రిక మీద మీ పేర్లతో పాటు తల్లిదండ్రుల పేర్లు, ఇంటి పేర్లు అన్ని వేసి ఆఖరణ బంధుమిత్రుల ఆశీస్సులతోనే వచ్చేస్తారు. దాని అర్థం తెలుసా నీకు? ఫలానా కుటుంబాలు ఫలానా పిల్లల మీద నమ్మకంతో పెళ్లి అనే సంప్రదాయం పాటిస్తున్నారు, వచ్చి అక్షింతలేసి దీవించండి, సొసైటీలో వీళ్ళని భార్యాభర్తలుగా గౌరవించండి అని మా పరువు మర్యాద గౌరవాలకి వీళ్లే వారసులని చెప్తాం. కానీ మీరు చేసిందే, మీరు పెళ్లి చేసుకుని మమ్మల్ని ఉద్ధరించలేదు, మీ జీవితాలకు అర్థం తెచ్చుకున్నారంతే. అందరూ మీలాగే ఆలోచించడం మొదలు పెడితే కొన్నాళ్లకి పెళ్ళనేది భూతైపోతుంది. నలభై ఐదు సంవత్సరాల జీవితంలో సంపాదించిందంతా ఈరోజు కోల్పోయాను. ఇందులో నీ తప్పెంతుందో నా కూతురుది అంతే ఉంది. అందుకే నిన్ను వదిలేస్తున్నాను.
వచ్చే వారం హైదరాబాద్లో నీ కూతురు పెళ్లి.
యుఎస్ వెళ్ళిపోదాం డిసైడ్ అవుట్ కదా, అమ్మ చెప్పింది. All the best.